ఒకప్పటి యోబులా వెలివేయబడిన దినములు కావు మీవి. యోబులా రెండింతలుగా దీవించబడిన కృపా దినములు మీవి. ఆనాడు ప్రవక్త సమూయేలు సమయం కోసం ప్రజలు రాజులు ఎదురుచూసినట్టు నేడు మీ సమయం కోసం, మీ రాక కోసం ఎదురు చూస్తున్న దినములు మీవి. శత్రువులు నిన్ను తరిమే దినములు కావివి. శత్రువుల ఎదుట నీకు భోజనం సిద్ధపరచి శత్రువులను మిత్రులనుగా మార్చే దినములు మీవి. ఎందుకంటే నీ తల్లి గర్భంలో నిన్ను రూపించినప్పుడు నిన్ను పిండముగా ప్రతిష్ఠించిన దినమున, జనములకు ప్రవక్తగా నియమించిన దినమున నీ దినములను లెక్కించియున్నాను, నా గ్రంథంలో లిఖించియున్నాను. నిన్ను ముట్టువాడు నా కనుగుడ్డును ముట్టినట్టేనని నా తోడని అబ్రహాముతో నిబంధన చేసినట్టు చేసి కనాను దేశమును కానుకగా ఇచ్చాను. అన్యజనుల ఆత్మలకు తండ్రిగా మార్చాను.